ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో మొగలి పువ్వు గురించి తెలుసుకుందాం. గురుదేవా, మొగలి పువ్వు పూజకు పనికిరాదు అంటారు, ఎందుకనో కాస్త వివరంగా చెప్పండి అన్నాడు నారాయణ భట్టు. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. త్రేతాయుగంలో దశరథనందనుడైన శ్రీరామచంద్రుడు పితృవాక్య పరిపాలన కోసం సీతాలక్ష్మణ సమేతంగా అడవులకు వెళ్ళాడు. వారు ఫల్గుణీ నదీ తీరంలో పితృశ్రాద్ధము పెట్టవలసి వచ్చింది. శ్రాద్ధానికి అవసరమైన వస్తువులను తెమ్మని శ్రీరాముడు లక్ష్మణుని దగ్గరలో ఉన్న మునివాటికకు పంపాడు. కాలాతీతమవుతున్నది. లక్ష్మణుడు తిరిగి రాలేదు. కారణం ఏమిటో అని శ్రీరాముడు కూడా వెళ్ళాడు. అపరాహ్నము దాటిపోతుంది. అపరాహ్నము దాటితే శ్రాద్ధము పెట్టకూడదని శాస్త్రం. ఏం చేయాలో పాలుపోలేదు. జానకీదేవికి సరే ఏదైతే అది అవుతుందని నదిలో స్నానం చేసి దొరికిన వాటితో పిండ ప్రదానం చేసింది. పితృదేవతలు సంతృప్తి పొంది సీతాదేవికి సాక్షాత్కరించారు. ఆమె ఆశ్చర్యపోయింది. వచ్చిన వారెవరో తెలుసుకుందామని, మహనీయులారా మీరెవరు అన్నది. వచ్చిన వారిలో ఒకరు, నేను నీ మామ దశరథుడను, ఈయన నా తండ్రి, ఈయన నా తాత, ఈ పిండ ప్రదానంతో మేము తృప్తి చెందాము అన్నాడు. ఆ మాటలు విన్న సీతాదేవి, ఓ మహాత్మా, నేను చాలా ధన్యురాలను. నేను పెట్టిన పిండము మీరు స్వయంగా తీసుకున్నారు అంటే రాముడు నమ్మడు కదా అన్నది. దానికి దశరథుడు ఫల్గుణీ నదిని, అక్కడ మేత మేస్తున్న ఆవును, అగ్నిని, మొగలు పువ్వును సాక్షులుగా చెప్పి పితృదేవతలు అంతర్ధానమయ్యారు. శ్రాద్ధానికి కావలసిన వస్తువులు తీసుకుని రామలక్ష్మణులు పరుగు పరుగున వచ్చారు. వస్తూనే రాముడు సీతతో, వేళ మించిపోతుంది, త్వరగా స్నానం చేసి పదార్థాలు సిద్ధం చెయ్యి అన్నాడు. సీతాదేవి పితృదేవతలకు తమ పిండ ప్రదానము చేసిన సంగతి అంతా వివరించింది. రాముడు ఆ మాటలు నమ్మలేదు. ఆబ్దికము పెట్టటము కొడుకుల పని. పుత్రులు శ్రద్ధాభక్తులతో శ్రాద్ధము నిర్వహించి పితృదేవతలు తృప్తి చెందుతారు అని తమలో తాము అనుకుంటారు. అంతేకాని కోడలు తద్దినం పెట్టడం, పితృదేవతలు దాన్ని అందుకోవటం ఎక్కడైనా విన్నామా అన్నాడు రాముడు. సీతాదేవి నదిని, గోవును, అగ్నిని, మొగలి పువ్వును సాక్ష్యం చెప్పమని కోరింది. సాక్షులు మాట్లాడలేదు. చేసేది లేక సీతాదేవి స్నానం చేసి వంట చేయటం మొదలుపెట్టింది. రామలక్ష్మణులు శ్రాద్ధం పెట్టడానికి ఉపక్రమించి పితృదేవతలను ఆహ్వానించారు. కుమారా, ఇంతకు ముందే సీత శ్రాద్ధం పెట్టింది, మేము తృప్తి చెందాము, ఇక పితృశేషము మీరు భుజించండి అన్నారు పితృదేవతలు. శ్రీరాముడు సీతను అభినందించాడు. సాక్షులు ఎందుకు సాక్ష్యం చెప్పలేదు అనే ప్రశ్న వచ్చింది. అప్పుడు సీతకు సాక్ష్యం చెప్పనందుకుగాను ఫల్గుణీ నది అంతర్వాహినిగా ప్రవహించమని, ఉదయాన్నే ఆవు ముఖం చూడటానికి అయోగ్యమని, మొగలి పువ్వు పూజకు పనికిరాదని, అగ్నిదేవుడు ఉచ్చనీచములు లేకుండా సర్వభక్షకుడు అవుతాడని శపించింది. ఆ కారణం చేత మొగలి పువ్వు పూజకు పనికిరాదు అని వివరించాడు రత్నాకరుడు. ఓం నమఃశివాయ.